నూతన సంవత్సరంలో వానర సినిమా ప్రభంజనం సృష్టిస్తుందని వానర సినిమా హీరో, దర్శకుడు అవినాష్ తిరువీధుల అన్నారు. మంగళవారం రాజమండ్రి షెల్టన్ హోటల్లో హీరోయిన్ సిమ్రాన్ చౌదరితో కలిసి సినిమా ప్రమోషన్లో భాగంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా నటుడు అవ్వాలని కోరికతో సినిమాలకు వచ్చానని, అయితే అనుకోకుండా డైరెక్టర్ అయ్యానని తెలిపారు. ఉద్యోగస్తుల కుటుంబం నుంచి వచ్చిన తనకు సినిమా పరిశ్రమలో తనకు ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ లేదని అన్నారు. ఎంబీఏ వరకు చదివిన తనకు సినిమాలో హీరోగా నటించిన కోరికతో పరిశ్రమలోకి వచ్చానని అన్నారు. గ్రామీణ ప్రాంతం బ్యాక్ డ్రాప్ తో వానర సినిమా చిత్రీకరణ జరిగిందని అన్నారు. ఈ సినిమాలో హీరోకు మైకలాజికల్ టచ్ ఉంటుందని అన్నారు. హీరో ఏ పని చేసినా ముందుగా జై బజరంగ్ బలి అంటుంటాడని వివరించారు. సినిమా బాగా వచ్చిందని, విడుదల అనంతరం ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తుందని అన్నారు. హీరోగా, డైరెక్టర్ గా తనకు అనుభవం లేనప్పటికీ కొన్ని నెలలు యూట్యూబ్ లో స్టడీ చేసి సినిమా తీసేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. తన తండ్రి హీరో అవ్వాలని ఆశించారని, ఎప్పుడు తనతో సినిమాల గురించే చర్చించేవారని వివరించారు. తన తండ్రి ఇచ్చిన స్ఫూర్తితోనే సినిమా రంగ ప్రవేశం చేసినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీన వానర సినిమా విడుదల చేస్తున్నట్లు తెలిపారు. నూతన సంవత్సరంలో వానర ప్రభంజనం సృష్టిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. Thank you so మచ్ ఇక్కడికి వచ్చినందుకు.
అందరికీ నమస్కారం.
ఆ, ఈరోజు తప్పకుండా మన సినిమా గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ మన హీరోయిన్, మన మూవీలో హీరోయిన్ సిమ్రాన్ చౌదరి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళు, మీరు అందరూ మీ స్మైల్స్ చూస్తే చాలా ఎనర్జీ వస్తుంది. Thank you so much మీ అందరూ ఆ, ఇక్కడ వచ్చ- ఆ, వచ్చినందుకు. ఆ, మా మూవీ వానరా, నా పేరు సిమ్రన్ చౌదరి అండి. నేను మా మూవీ వానరాలో ఫీమేల్ లీడ్గా చేశాను. అండ్ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఈ మూవీ గురించి మాట్లాడడానికి అరేంజ్ చేశాము. సో మొదలు పెడదామా?
అండ్ ఇంకో చిన్న ఇంట్రొడక్షన్ అండి నా గురించి. సో నేను ఫస్ట్ టైం ఒక సినిమాలో డెబ్యూగా రాబోతున్నాను as an actor and director. నా పేరు అవినాష్ తిరువీధుల. ఆ, చిన్నప్పటి నుంచి నాకు, ఓకేనా? సో చిన్నప్పటి నుంచి నాకు యాక్ట్ యాక్ట్ అదే యాక్టింగ్ చేయాలి అని ప్యాషన్ ఉండేది. దాంతో యాక్టింగ్ చేద్దాం అనుకున్నా కానీ బట్ అన్ఫార్చునేట్లీ ఈ సినిమాకి డైరెక్షన్ కూడా చేయాల్సి వచ్చింది. యా, అండ్ అండ్ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అసలు ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదండి నాకు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఫ్యామిలీ నుంచి వచ్చాను నేను. ఎంబీఏ చేశాను ఐఐఎం కోజికోడ్ నుంచి. దాని తర్వాత సెవెన్ ఇయర్స్ జాబ్ చేస్తూ, బిజినెస్ చేసుకుంటూ, ఫైనల్లీ ఒక సినిమా తీద్దాం ఎప్పటికన్నా అనుకుంటూ ఫైనల్లీ ఇక్కడ ఉన్నాం మనము. వానరా సినిమా జాన్ ఫస్ట్ రాబోతుంది. సో ఎనీ క్వశ్చన్స్ మీకు ఏమున్నా కూడా I'm happy to answer అండి.
స్పిరిచువాలిటీ మూవీయా లేకపోతే డివోషనల్?
అంటే టైటిల్ కొద్దిగా స్పిరిచువల్గా అప్డేట్గా ఉంది కదా.
సో స్పిరిచువల్ కాదండి మాది, it's a rural drama. మనం షూట్ చేసిన మొత్తం కూడా అమలాపురం అమలాపురం షూట్ చేసాం. కాకపోతే ఏంటంటే ఇందులో ఒక మైథలాజికల్ టచ్ ఉంటుంది సినిమాలో. అంటే జనరల్గా మన మెటఫర్స్ యూజ్ చేస్తుంటాం కదా, మనం ఏదన్నా ఇంట్లో ఒక వెయిట్ మొయ్యాలా, గట్టి వెయిట్ మొయ్యాలన్నా జై బజరంగ్ బలి అనుకుంటాం. అలాంటి మనం కనెక్ట్ అయ్యే మెటఫర్స్ యూజ్ చేసుకుంటూ ఒక స్టోరీని వీవ్ చేసాం మనం. So it is a rural drama with a mythological touch.
యాక్ట్రెస్గా, డైరెక్టర్గా మీకు ఇప్పుడు ఈ మూవీ ఏ విధంగా క్రెడిబిలిటీ అనేది తీసుకొస్తుంది?
తప్పకుండా అండి. I mean మీరు టీజర్ సాంగ్స్ చూస్తుంటే ఆల్రెడీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మార్కెట్లో. సో దాంతోనే అట్లీస్ట్ మాకు ఒక మంచి పుష్ వచ్చింది మార్కెట్లోకి. అండ్ రిలీజ్ అయిన తర్వాత తప్పకుండా మీ సినిమా చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూస్తారు జాన్ ఫస్ట్న. So as an actor, director గారు I mean రెండు కేటగిరీస్లో చేయాల్సి వచ్చింది.
డ్యూయల్ రోల్ ప్లే చేశారు.
సార్, స్టోరీ స్క్రీన్ ప్లే మీదేనా?
లేదు కాదండి, స్టోరీ స్క్రీన్ పే నా ఫ్రెండ్ రాశాడు, నా ఐఐఎంకే బ్యాచ్మేట్ విశ్వజిత్ అని. ఆయన స్టోరీ స్క్రీన్ పే రాశారు. దాని డైలాగ్స్ వచ్చేసి సాయిమాధవ్ బుర్రా గారు రాశారు.
మీరు వితౌట్ ఎక్స్పీరియన్స్ డైరెక్షన్ ఎలా చేయగలిగారు?
ఆ ఇనిషియల్ నేను చేద్దాం అనుకుని నేను చెప్పాను కదా, వేరే డైరెక్టర్తో వెళ్దాం అనుకున్నాము, కానీ వర్కౌట్ కాక ఒక త్రీ మంత్స్ బ్రేక్ తీసుకుని మళ్ళీ ఇంకొకళ్ళ మీద నమ్మే ఇది నాకు కాన్ఫిడెన్స్ రాలేదు నాకు. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక సినిమా పోయిందా రెండో సినిమా ఉండదు, ఇంకొకరి మీద మళ్ళీ నమ్మే అవకాశం నాకు కాన్ఫిడెన్స్ అయితే నాకు రాలేదు. అందుకే నాకు నేను ఒక మూడు నెలలు ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ట్యూటోరియల్స్, ఏఐ యూజ్ చేసుకుంటూ డైరెక్షన్ నేర్చుకున్నాను. And I'm proud to say that నాకు నేను పూణే ఇన్స్టిట్యూట్లో చదువుకున్నా డైరెక్షన్ కోర్సు, నాకు ఇదే నాలెడ్జ్ వచ్చేది. సో ఈరోజు అంత మెటీరియల్ ఉంది మనకి, సో దానివల్ల నాకు ఈజీ అయింది చేయడం.
పోలీసు ఉన్నతాధికారికి జన్మించి వీరు సినిమా పట్ల ఎప్పుడు ఆకర్షితులయ్యారు?
అవునండి, అవును.
ఎప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది?
అంటే మా నాన్నగారు కోరిక అండి ఇది. మా నాన్నగారు హీరో అవుదాం అనుకున్నారు, యాక్టర్ అవుదాం అనుకున్నారు, కానీ కాలేకపోయారు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిపోయారు. చిన్నప్పటి నుంచి మా కాన్వర్జేషన్స్ ఎట్లా ఉండేవంటే, మాకు కైనెటిక్ హోండా ఉండేది. రోజు స్కూల్కి ఆయన నన్ను డ్రాప్ చేసేవాళ్ళు, ముందు నన్ను కూర్చోబెట్టుకోని. ఏదంటే ఏం చెప్తారు, బాగా చదువుకోరా, అందరితో బాగుండని చెప్తారు కదా. మా నాన్నేమో అరే ఆ సినిమాకి వెళ్దాం ఈవినింగ్, ఆ హీరో బాగా చేశాడు కదా నిన్న చూసిన సినిమాలో, జాకీ చాన్ సినిమా డబ్బింగ్ వస్తుందంటే ఈ వీకెండ్ దానికి వెళ్దామా, ఇలాంటివి మాకు జరుగుతూ ఉండేది. అలా ఆయన ఇష్టం నాకు వెళ్ళి నా ఇష్టం అయిపోయింది. ఆ ఇష్టం కొద్ది ప్యాషన్ అయిపోయి నేను ఫైనల్లీ ఇక్కడ ఉన్నాను.
డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మీరు కష్టపడి చేశారు కదా, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్?
డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే ఎస్పెషల్లీ నాకు ప్రాబ్లం అనిపించింది ఆన్ సెట్ మేనేజ్మెంట్ అండి. Because creative part ఎంతన్నా మనం ముందే ప్రిపేర్ అవుతాం కాబట్టి అక్కడ నాకు పెద్ద ఛాలెంజెస్ అయితే రాలేదు. ఆన్ సెట్ మేనేజ్మెంట్ నాకు ప్రాబ్లమ్స్, బట్ అది కూడా నేను ఎలా హ్యాండిల్ చేయగలిగానంటే మా ఎడిటర్ గారు చోటకి ప్రసాద్ గారు, నాకు డైరెక్షన్ టీం లేదు, నేను చేద్దామని రాలేదు కదా, నా టీం కూడా లేదు. చోటకి ప్రసాద్ గారు నాకు మంచి టీం ఇచ్చారండి. నా కింద బేసిక్ క్రియేటివ్ టీం కానివ్వండి, ఏడీస్ కానివ్వండి, ఒక చాలా ఎక్సలెంట్ టీం ఇచ్చారు. వాళ్ళు ఉండడం వల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది చేయడం పని.
అంటే మీరు హీరో కాబట్టి మీకు సపోర్ట్ చేశారంటారా డైరెక్షన్లో?
హీరో కాబట్టి కాదు కాదండి, మన స్టోరీలో దమ్ముంది కాబట్టి చేశారు వాళ్ళు. వాళ్ళు కూర్చోబెట్టి వినిపించి క్రియేటివ్గా డెసిషన్స్ తీసుకుంటూ మనం చేసాం.
సార్, ప్రొడ్యూసర్ ఎవరండి?
ప్రస్తుతం ప్రస్తుతానికి మీ సినిమా ప్రేక్షకుల్ని ఏ విధంగా మీ థియేటర్కి పంపించగలుగుతారు? ఇప్పుడు మామూలుగా మీ కంటెంట్ కానీ ఇది కానీ.
సో ఇప్పుడు మనం చూస్తుంటే మనం మార్కెటింగ్ మొత్తం రెగ్యులర్గా చేయట్లేదండి, డిఫరెంట్గా చేస్తున్నాం. మీరు చూస్తే రెండు రోజులు బ్యాక్ వచ్చిన క్యాంపెయిన్ స్టార్ట్ చేశాను. సో మేమిద్దరం రోడ్డు మీద ఉండి ర్యాండమ్గా కొన్ని బైక్లు ఆపుతున్నాం. ఇంకా మన సినిమా బైక్ గురించి, హీరో బైక్ ఒక రావణాసురుడు లాంటి క్యారెక్టర్ ఎత్తుకోపోతే వీడు ఎలా తెచ్చుకున్నాడా అనేది మన బేసిక్ ప్లాట్. సో రోడ్డు మీద వెళ్ళి బైక్ ఆపి అడుగుతున్నాం, మీరు వానరా టీజర్ చూసారా, ఏమైనా పోస్టర్లు చూసారా అని. చూసారా, వాళ్ళ బైక్ మీద చలాన్ క్లియర్ చేసేస్తున్నాం. సో హైదరాబాద్లో చేసాము, విజయవాడలో చేసాము, ఈరోజు రాజమండ్రి అమలాపురంలో కూడా చేయబోతున్నాం. సో ఇలాంటి ఒక డిఫరెంట్ మార్కెటింగ్ కాన్సెప్ట్స్ వస్తున్నాము, సో that మనకి ఈజీగా జనాలు రీచ్ అవుతాము.
జనవరి ఇరవై ఇరవై
సార్, మీ బ్యానర్ ప్రొడ్యూసర్ ఎవరండి?
మన ప్రొడ్యూసర్ స్వామి. సో ఇద్దరు ఉన్నారు, అంటే రెండు బ్యానర్స్ ఉన్నాయి సార్ మనకి. ఒకటేమో సిల్వర్ స్క్రీన్ సినిమాస్, అందులో నా ఫ్రెండ్సే చేశారు, ఒక నా ముగ్గురు ఫ్రెండ్స్ అండ్ మన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు, వాళ్ళు కలిసి ఈ ప్రాజెక్ట్ని ప్రొడక్షన్ చేయడం జరిగింది. అండ్ మొన్నే ఆఫ్టర్ ఫస్ట్ కాపీ ఇచ్చాక ఏషియన్ సినిమా సునీల్ నారాయణ గారు చూసి వాళ్ళు మనకి ప్రజెంట్ చేశారు. So they are taking care of entire presents and production.
ఇరవై ఇరవై ఆరు జనవరి ఫస్ట్ రిలీజ్ డేట్ అంటున్నారు, కరెక్ట్ అండి?
అవును, yeah yeah Jan Jan first release మన సినిమా.
ఈ సినిమా మీదే అవుతుంది సంవత్సరానికి.
Starting of the
నూతన నూతన సంవత్సరం వానర ప్రభంజనం
సార్, టైటిల్ ఇదే ఎందుకు పెట్టారు?
అంటే హీరో క్యారెక్టర్ సార్ అది మనకి. మనం స్టోరీ స్టార్ట్ అయ్యేది కూడా ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్ బీసీలో స్టార్ట్ అవుతుంది, ప్రెజెంట్లో స్టార్ట్ కాదు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ప్రెజెంట్కి ఎలా వచ్చామా, వీడు అదే హీరో క్యారెక్టర్ ఏంటంటే అతను ఒక వానర డిసెండెంట్. అలాంటి వాడి బైక్ పట్టుకెళ్ళిపోతే ఎవరన్నా మోడర్న్ ఏజ్లో వాడు రావణాసురుడు లాంటి క్యారెక్టర్ అయితే ఎలా కొట్టుకుంటారు, కోతిలో రావణాసురుడి మీద పడుతుంది. అది మనకు కాదు,
అంటే కొత్త కంటెంట్ అండి, లేకపోతే పాత కంటెంట్ ని కొత్త కలర్ ఇచ్చారా?
కొత్త కంటెంట్ అండి మనది. మనకి అంటే ఈ స్టోరీలో ఉండే నావెల్టీ ఏదైతే ఉంటుందో మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి మన స్టోరీ రైటర్ కూడా ఆయన ఆల్మోస్ట్ ఒక ఇరవై స్టోరీల దాకా చెప్పారు నాకు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతుండే. ఫైనల్ ఇది మనం చేయాల్సిన స్టోరీ అనుకొని వచ్చాను. లేకపోతే రెగ్యులర్ రామ్ కామ్తో వచ్చేసేవాడిని, కానీ అట్లా రావాలని లేదు. అందుకే డిఫరెంట్గా ఒక సబ్జెక్ట్ ట్రై చేద్దామని ఇలాంటి ఇలాంటి కంటెంట్ తీసుకొని వచ్చాను.
సరే, ఇటీవల కాలంలో అంటే ఓటీటీ కంటెంట్ వల్ల ప్రేక్షకులు థియేటర్ దూరం అయ్యారు కదా, మళ్ళీ దగ్గర చేయడానికి ఎట్లాంటి ప్రయత్నం చేస్తే మంచిది?
అవును, అంటే I mean ఇప్పుడు మంచి సినిమా పడిందంటే జనాలు ఆగట్లేదు. మీరు రీసెంట్గా పెద్ద సినిమాలు వదిలేయండి, ఎలాగో వస్తారు. చిన్న సినిమాలు చూస్తే మీ రాజు వెడ్స్ రాంబాయి తీసుకోండి, లేకపోతే లిటిల్ హార్ట్స్ తీసుకోండి, జనాలు ఎందుకు వచ్చారు? వాళ్ళు ఇచ్చిన ప్రమోషనల్ కంటెంట్ బాగుంది.
సరే ఇదేదో బాగానే ఉంది అని ఒకటి వస్తున్నారు. మార్నింగ్ షోకి అయితే కదిలి వస్తున్నారు కొంతమంది. మనం ఒక మార్నింగ్ షో ఒక థర్టీ పర్సెంట్ ఫుల్ చేయించినా మనం గ్రేట్ అన్నట్టు ఈ రోజుల్లో. ఆ థర్టీ పర్సెంట్ మనకి బాగుందంటే మార్నింగ్ మార్నింగ్ షో టాక్ మ్యాట్నీకి యాభై అవుతుంది, అదే డెబ్బై అవుతుంది, సెకండ్ షో ఫుల్ అయిపోతుంది. సో మన టార్గెట్ కూడా అదే. నేను ప్రతి థియేటర్లో నేను వంద థియేటర్లు రీచ్ చేస్తున్నాను జాన్ ఫస్ట్. నాకు ఎవ్రీ థియేటర్లో మార్నింగ్ షో యాభై మంది ఉన్నా చాలు, సెకండ్ షో నేను ఫుల్ చేసుకుంటాను. ఆ కాన్ఫిడెన్స్ నాకు.
టికెట్ రేట్లు బాగా పెరిగిపోయాయి, జనాలు దూరం అయ్యారు అంటే ఎంతవరకు కరెక్ట్?
అవునండి, అవును. అది అదొక అది కూడా ఒక రీజన్ సార్. మనకి నిజం చెప్పాలంటే పెద్ద సినిమాల కంటే వర్కౌట్ అవుతుంది, కానీ చిన్న సినిమాలకు కూడా నూట యాభై రెండు వందలు పెడితే ఎవరు చూస్తారు, ఎందుకు వెళ్ళాలన్నట్టు ఉంటుంది. సో మనం కూడా టికెటింగ్ స్ట్రాటజీ వచ్చేసి నైంటీ నైన్ సింగిల్ స్క్రీన్స్ వస్తున్నాము అండ్ మల్టీప్లెక్స్ బిలో వన్ ఫిఫ్టీనే ట్రై చేస్తున్నాం, ఆర్ మాక్సిమం వన్ ఫిఫ్టీ క్యాప్ పెట్టుకుందాం అని అక్రాస్ ఏపీ అండ్ తెలంగాణ.
సైలెంట్ సైలెంట్ కూడా ఒకసారి.
అడగండి.
నేను చెప్పాను మేడం గారు.
నా
సినిమాలో మీ మీ
అమ్మా, అమ్మా,
నేను ఇంతకు ముందు సినిమా ఈ నగరానికి ఏమైంది, సెహరీ, అథర్వ అవన్నీ చూస్తే ఒక అర్బన్ సిటీ అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేశాను. ఇందులో వానరాలో ఫస్ట్ టైం నేను ఒక అచ్చ పెళ్లిటూరు అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి, కొంచెం మనసులో ఏముంటుంది అదే బయట చెప్తుంది, చాలా ఆనెస్ట్ గా ఒక మంచి మాసి ఫన్ క్యారెక్టర్ తో వస్తున్నాను. సో చాలా ఎక్సైటెడ్ అండి. నేనే కొంచెం ఆంధ్ర స్లాంగ్ కోసం ట్రై చేసుకుని డబ్ కూడా చేశాను.
బాబు వెనక మాట్లాడండి.
సో ఆడియన్సెస్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది. అండ్ నా ఫిల్మోగ్రఫీలో ఇలాంటి ఒక క్యారెక్టర్ ఉందని I have to thank Avinash. ఎందుకంటే యాజ్ అన్ యాక్టర్ నాకు కూడా ఉంటుంది కదా, కొత్త కొత్త రోల్స్ చేయాలి, ఒక సిటీ క్యారెక్టర్, ఒక rural character, different different kind of roles, కాబట్టి I'm very excited.
మీ పేరు అమ్మా, ఏమండి మేడం గారు,
మేడం ఏం చేశారు మీరు? ఏ సినిమాలు చేశారు?
ఇంతకు ముందు ఈ నగరానికి
మీ పేరు చెప్పుకోండి ఫస్ట్, చాలా హైలైట్ పేరు అది. మీ పేరు చెప్పుకోండి.
హైలైట్ నేను చెప్పానండి, సిమ్రన్ చౌదరి నా పేరు. ఇంతకు ముందు ఈ నగరానికి ఏమైంది అని ఒక ఫిల్మ్ వచ్చింది, చాలా హిట్ కూడా అయింది అని అందరికీ ఆ చాయ్ బనానా ఆతా అని డైలాగ్ చాలా నచ్చింది. దాని తర్వాత సెహరీ, అథర్వ ఇలాంటి ఒక సిక్స్ సెవెన్ ఫిల్మ్స్ చేశానండి. అండ్ ఇప్పుడు వానరాతో వస్తుంది. నెక్స్ట్ పిక్చర్స్ షూట్ మొదలైంది కానీ ఒఫిషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. అండ్ ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను చెప్ చెప్పకూడదు. మా ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్ సార్ ఎప్పుడు కరెక్ట్ టైం ఉంది అప్పుడు ఒఫిషియల్ అనౌన్స్మెంట్ చేస్తారు. But next year at least two three movies
ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏముంది?
ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఆనెస్ట్లీ చెప్పాలంటే నేను ఇప్పుడు వరకు మూవీ చూడలేదు, కానీ ఓన్లీ డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళాక కొంచెం రషెస్ చూసాను, అది చాలా చాలా బాగున్నాయి. నేను ట్రైలర్ కూడా చూసాను, ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. సో చాలా కాన్ఫిడెంట్ అండి. స్టోరీ కూడా చాలా బాగుంది, కొంచెం మిస్టరీ కూడా ఉంది, కొంచెం యాక్షన్ కూడా ఉంది, కొంచెం రొమాన్స్ కూడా ఉంది. ఒక మంచి క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందరితో కలిసి చూడొచ్చు అలాంటివి ఒక ఫిల్మ్. సో చాలా చాలా ఎక్సైటెడ్ అండ్ కొంచెం నర్వస్ కూడా.
బట్ ఫస్ట్ జాన్కి రాబోతున్నాం అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక మంచి బ్యాంగ్ మీద స్టార్ట్ అవుతుంది అని నమ్మకంతో వస్తున్నాం.
మీ దగ్గర నుంచి మంచి డ్యూయట్ డాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా సినిమా నుంచి?
<laughs> ఒక చిన్న డాన్స్ ఎపి ఎపిసోడ్ తప్పకుండా ఉంటుందండి. ఒక మంచి మాసి ఫన్ నంబర్ ఉంది.
ఒక ఒక రొమాంటిక్ సాంగ్ కూడా ఉంటుంది, but it's not romantic song అండి. లైఫ్ ఆఫ్ హీరో క్యారెక్టర్ ఒక ఒక సాంగ్ రిలీజ్ కాలేదు, నెక్స్ట్ చేయబోతున్నాం గోదావరి అని. పాత పేరే పాట పేరే గోదావరి. దాని ఏంటంటే హీరో లైఫ్ మొత్తం చూపిస్తుంటాం, అందులో రొమాన్స్ కూడా పార్ట్. బట్ అది తప్పితే దాని తర్వాత వన్స్ అది స్టార్టింగ్ పది నిమిషాలు వచ్చేస్తుంది సినిమాలో. అది దాటాక మీకు సినిమాలో ఎక్కడ రొమాన్స్ ఉండదు, ప్రాపర్ కంటెంట్ మీద వెళ్ళిపోతాం.
ఫైట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా భారీగా?
ఫైట్స్ ఉన్నాయండి, మూడు ఫైట్లు ఉంటాయి.
మేడం, హీరోయిన్ రోల్ ఏమైనా ఉందా?
ఆ, ఉందండి. నేను యాక్చువల్లీ ఒక క్లాసికల్ డాన్సర్ని. నేను కూచిపూడి అండ్ భరతనాట్యం నేర్చుకున్నాను. ఆ, కానీ ఆ, ఇప్పుడు వరకు ఎప్పుడు ఆ స్కిల్ నేను చూపించలేదు సినిమాస్లో. సో ఒక మంచి డాన్స్ రోల్ చేయాలని నా కోరిక. Thank you,
All the all the
thank you, thank you so much.
Thank you thank you so much.
Thank you, thank you so much.
వస్తుంటారు.
కోపాలు.